మిగిలిన ఈ రొట్టెలు మరో ఆరు రోజుల కోసం. బహుశా ఇది గుర్రాల అడుగుల చప్పుళ్లా ఉందే. ఎవరై ఉంటారు?
అయ్యో గురువుగారు, జాగ్రత్తగా కూర్చోండి. మీరు వెనక్కి తిరిగి కూర్చున్నారు. మీ గుర్రమేమో దానికి ఇష్టం వచ్చిన దిశలో వెళ్ళిపోతుంది. అయ్యో గురువుగారు, మీరు వెనక్కి తిరిగి కూర్చున్నారు, వెనక్కి.
గురువుగారు, మీ దృష్టి లక్ష్యం మీద లేకపోతే మీకు ఫలితం ఎలా దక్కుతుంది?
మేమేం పథకం లేకుండా ఆగ్రాకి వెళ్ళడం లేదు. ఇక ఈ వెన్ను బాబర్ ఇంకా అతని గూఢచారి రామకృష్ణ పండితుడి కోసం, అలాగే వాళ్ళకి మా ఆలోచన తెలియకూడదని. ఇక లక్ష్యం మీద దృష్టి పెట్టే విషయానికొస్తే, లక్ష్యం మీద దృష్టి మేము మా దూరదృష్టితో చూస్తున్నాం.
మీరు ఎలా అనుకుంటే అలానే గురువుగారు, కానీ మేము మీ మంచి కోసమే చెప్తున్నాం గురుగారు. లేకపోతే మీకు ఎలా కావాలంటే అలా కూర్చోండి, లేకపోతే మీరు అడ్డదిడ్డంగా ఉన్న దారిలో ఎక్కడైనా పడిపోవచ్చు గురుగారు.
రే మూర్ఖులారా, మీరు మమ్మల్ని అర్థం చేసుకోలేరురా. మా ముందు మీ జ్ఞానం, ధ్యాస రెండూ ఇంకా అధమ స్థానంలోనే ఉన్నాయి. అర్థమైందా?
అయ్యో, వచ్చేది గురుదేవులు ఇక్కడికి కూడా వచ్చేశారా? కానీ ఈయన గుర్రం మీద వెనక్కి తిరిగేందుకు కూర్చున్నట్టు? ఖచ్చితంగా పోయిన జన్మలో చీమై ఉంటారు. అందుకే నా వాసన పసిగట్టి నా వెనకాల వచ్చేశారు.
అరే రామకృష్ణ పండితుడు, పదండి పదండి, అతను మనకి కనుచూపు మేరలోనే ఉండి తీరాలి. త్వరగా పదండి, త్వరగా పదండి. పద పద గుర్రం టుక్ టుక్ టుక్, ఎక్కడ ఆగకుండా త్వరగా త్వరగా పద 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 పద
అయ్యో గురువుగారు, ఎందుకు ఇలా పాట పాడుతున్నారు? మీ పాట వింటే గుర్రం బెదిరిపోతే జరగకూడదు ఏమైనా జరగచ్చు.
పద పద గుర్రం టుక్ టుక్ టుక్, ఎక్కడ ఆగకుండా త్వరగా త్వరగా పద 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 పద.
పట్టేసుకున్నాం గురువుగారిని, పట్టేసుకున్నాం.
గురువుగారు మీరు ఎక్కడా తగ్గట్లేదు. గురువుగారు మీ పాట పూర్తయిందా లేదా? నిజానికి గుర్రానికి మీ పాట కూడా నచ్చలేదు అనుకుంటా, అందుకే పారిపోయింది.
చెప్పాను కదా గురువుగారు, బండగొంతు పాడకండి అని. మీ నడుము విరిగిపోయింది కదా. నా మాట వినండి, తిరిగి వెళ్ళిపోదాం పదండి గురువుగారు, మనకే మంచిది.
మూర్ఖులారా, ఎట్టి పరిస్థితుల్లో మేం వెంబడించడం మానవ్. రామకృష్ణ!
అత్తయ్య, ఈ రోజుతో మూడు రోజులు గడిచిపోయాయి రామా ప్రయాణం మొదలుపెట్టి. వాడు సరిగ్గా భోజనం చేశాడో లేదో, ఎక్కడ పడుకుంటున్నాడో ఏమో. అంత దూర ప్రయాణం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అత్తయ్య, మీరేం దిగులు పడకండి, ఆయన ఖచ్చితంగా విజయం సాధించి తిరిగొస్తారు.
అయ్యో, బాగా ఆకలిగా ఉందే. మూడు రోజులంటే నీళ్లు తాగి తాగి గడిపేశాం. ఇప్పుడేం చేయాలి?
గురువుగారు వస్తున్నారు, మనీ దాచిపెట్టు.
దాచే దాచే, ఈ ముసలుడు రాకముందే దాచేస్తాను.
అయ్యో, ఈ గుర్రమేంట్రా అలా పడేసింది? అయ్యో అయ్యో అయ్యో, ధనిమణి, మీరిద్దరూ కూడా ఆరోగ్యంగా ఉన్నట్టు అనిపించట్లేదు. సరే, ఒక విషయం చెప్పండి. మీ గురుమాత వరుణమాల మనం వచ్చేటప్పుడు ఇంత దూర ప్రయాణానికి భోజనం కూడా ఏమీ ఇవ్వలేదేంట్రా?
గురువుగారు, ఇవ్వడం సంగతి పక్కన పెట్టండి. స్వయంగా గురుమాత కూడా భోజనం చేయలేదు. మీరు దూరంగా వెళుతున్నారని గురుమాతకి కోపం వచ్చింది కదా. చూడండి, నేను పుల్లతో సరిపెట్టుకుంటున్నాను.
గాడిదలారా, మాకు రుచికరమైన భోజనం యొక్క సువాసన వస్తోందిరా. ఎక్కడి నుంచి వస్తోంది?
అయ్యో గురువుగారు, మీ ఊహల నుంచి వస్తుంది. ఊహల్లో వంటకాలు మిఠాయిలు మాత్రమే వస్తున్నాయి కదా, అందుకే సువాసన వస్తుంది.
నోరు మొయ్యండ్రా. పదండి పదండి, త్వరగా పదండి, ఆగ్రాకు పదండి. బహుశా అక్కడికి వెళ్ళాకే మనకు భోజనం దక్కేలా ఉంది. అయ్యో భగవంతుడా, ఈ రామకృష్ణ పండితుడి కారణంగా మా జీవితంలో పురస్కారాలు ఎలాగూ దూరం అయిపోయాయి. ఇప్పుడు భోజనం కూడా దూరం అయిపోయింది.
మహారాజా, మీకు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. పంతులు గారు వస్తూనే ఉంటారు.
మేము చేయాలనుకుంటున్నాం మహామంత్రి గారు.
రామకృష్ణ పండితుల వారి కోసం పూజ చేయాలనుకుంటున్నాము. బాబర్ గురించి మేము ఏవైతే వింటున్నామో అవి తెలిసాక రామకృష్ణ పండితుల వారి గురించి చాలా దిగులుగా ఉంది. మీరే చెప్పారు వారిని వెళ్ళనివ్వమని. రామకృష్ణ పండితులు మమ్మల్ని మాటతో నిర్బంధించేశారు. ఇప్పుడు కాళీమాత సమక్షంలో వేడుకోవడం తప్ప మా దగ్గర వేరే ఏ దారి లేదు. రామకృష్ణ పండితుల వారి క్షేమం కోసం.
మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. రామకృష్ణ పండితుల వారికి ఏమీ కాదు. రామకృష్ణ పండితులు తెలివైన వారే. పైగా దానితో పాటు ఏ విధంగా అయితే వారు పరిస్థితులను అంచనా వేస్తారో దానితో వారు విజయం సాధించడం నిశ్చయం.
ఇది వింటుంటే చాలా బాగుంది.
ఈ రోజు నుంచి సరిగ్గా పది రోజుల తర్వాత ఎప్పుడైతే ఈ ఎదురుచూపుల సమయం గడిచిపోయిన కాలంగా మారిపోతుందో అప్పుడు విజయనగరం మీద ఆక్రమణ జరుగుతుంది. వజీర్ మలిక్, దక్కను ప్రాంతం వైపు వెళుతున్న మన సైన్యానికి ఆదేశాలు జారీ చేయండి. వారిని విజయనగరం మీద. <laughs>
మిత్రమా, నాదో చిన్న మాట. ఇదేం ప్రాంతమో మీరు నాకు చెప్పగలరా?
కొత్తగా వచ్చినట్టున్నారు. ఇది ఆగ్రాలోని ప్రసిద్ధి చెందిన కినావారి బజార్.
అలాగా, ధన్యవాదాలు.
బలా బలా, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అందరూ ఎటువంటి భేదభావాలు లేకుండా ఎంతగా కలిసిమెలిసిపోయి ఉంటున్నారో. ప్రజలకి ఈ విధంగా ఉండటానికి లేని ఇబ్బంది ఈ శాసకులకి మాత్రం ఎందుకుంటుందో.
పండితులు గారు ప్రణామాలు.
ప్రణామాలు.
శాకాహారి భోజనం అక్కడ దొరుకుతుంది.
ధన్యవాదాలు. ఏమండి, మీరు తింటున్నదేమిటి?
పంతులు గారు, ఇది ఆగ్రాలోని చాలా ప్రసిద్ధిగాంచిన పూరీకూర. ఇంకా అది దుంపల కూరతో చేసే వంటకం. ఈ ఆగ్రాకొచ్చి కూడా ఈ అద్భుతమైనవి తినకపోతే ఇంకెందుకు చెప్పండి.
రండి, వచ్చి కూర్చోండి. ఏం తీసుకుంటారు?
నాకు కూడా వేడిగా పూరి కూర.
అలాగేనండి.
అరే రామా, నువ్వు ఖచ్చితంగా ఈ రోజు ఏ తప్పు చేయకుండానే చంపించేలా ఉన్నావు. వేరే రాజు యొక్క రాజ్యానికి వచ్చావు. ఇక్కడ నువ్వు నీ నోటి మాట ఇంకా నీ ఆకలి రెండింటినీ నియంత్రించుకుని తీరాలి. ఏ పని మీద వచ్చావో అది చేసి బయలుదేరు.
ఏం చేయను బంధు, నా వల్ల కాలేదు. చాలా రుచికరమైన వంటకాలు అస్సలు నియంత్రించుకోలేకపోయాను. ఎంతైందండి? ఏమండి, ఎంత మూల్యం చెల్లించాలి?
మేం పండితుల దగ్గర మూల్యం తీసుకోం.
బలా బలా, మీరు వంటకాలు ఇంత రుచిగా చేశారంటే ఖచ్చితంగా మీరు కూడా చాలా మంచి మనిషి అయి ఉంటారు. ఇంతకీ మీ పేరు తెలుసుకోవచ్చా?
మోహన్.
చాలా మంచిది, పేరుకి తగ్గట్టే మీ పని. మీ వంటకాలు మనస్సు దోచుకున్నాయి. మీరు నాకు భోజనం పెట్టారు. కాళీమాత మీకు ధన్యవాదాలు, సంతాన ప్రాప్తి కలిగించాలి. ఏమైందండి? నేనేమైనా మీతో ఇప్పుడు తప్పుగా అన్నానా?
కానీ మీరు సంతాన ప్రాప్తి అని ఎందుకన్నారు? సంతానం అసలు ఎలా కలుగుతుంది భార్య అటువైపు ఉన్నప్పుడు?
భార్య అటువైపా? అలా ఎందుకు? మీరు తనని మీ దగ్గరికి పిలవచ్చు కదా.
పండితులు గారు, అదే సమస్య. మా కుటుంబంలో వాళ్ళు మమ్మల్ని కలవనివ్వడం లేదు.
కానీ ఎందుకండి?
ఏం చెప్పమంటారు?
అడగకండి. పాపం ఇతనికి చాలా పెద్ద అన్యాయం జరిగింది. మోహన్కి మానస్కి రెండు సంవత్సరాల క్రితమే పెళ్ళయింది. కానీ వీరి కుటుంబ సభ్యులే వీరిని వేరు చేసేశారు. పాపం అది కూడా పెళ్ళైన మరుసటి రోజే.
పండితులు గారు, ఇతను ఇక్కడుంటాడు, అతను భార్య అక్కడ.
కానీ ఏదో ఒక కారణం అయితే ఉంటుంది కదా.
మా నాన్నగారు, మానస వాళ్ళ నాన్నగారు ఒక విషయం మీద గొడవ పడ్డారు.
ఏ విషయం గురించి?
ఒకవేళ పిల్లలు పుడితే అందరికంటే ముందు ఎవరింటికి వెళ్తారు అని. నా తండ్రి రామారావు గారి కోరిక, పిల్లలు పుడితే అందరికంటే ముందు మా ఇంటికి రావాలి అని. మానస వాళ్ళ నాన్నగారు అంటే నా మామగారు బద్రీనాథ్ గారి కోరిక, పిల్లలు పుడితే అందరికంటే ముందు వారింటికి వెళ్ళాలి అని.
ఈ కారణంతో మీ ఇద్దరిని వేరు చేశారా? అయ్యో, ఇది చాలా విచిత్రమైన సమస్యే. ఎవరి కోసమైతే వాళ్ళు గొడవ పడుతున్నారో వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు మీరు ఇలా దూరంగా ఉంటే? ఇది ఎలా ఉందంటే దానం దక్కనే లేదు కానీ పంపకాలు మాత్రం మొదలుపెట్టేసినట్టు. ఇటు చూడు మిత్రమా, మీ తండ్రి గారు మీ మామగారి నివాసాలు ఎక్కడా? అంటే రామారావు గారు అలాగే బద్రీనాథ్ గారు ఎక్కడుంటారని.
వాళ్ళు అటువైపు ఉంటారు. ఇద్దరి ఇళ్ళు ఎదురెదురుగానే ఉంటాయి.
మిత్రమా, నేను నీ సమస్యని పరిష్కరించే ప్రయత్నం ఖచ్చితంగా చేయగలను. నా మీద నీకు నమ్మకం ఉంటే నీ భార్య మానసని తీసుకుని నాతో పాటు పద.
రామా, పరోపకారం చేయటం నీ రక్తంలోనే ఉంది. ఇక్కడ కూడా నువ్వు ఈ సాధారణ నాగరికులకు సహాయం చేసి ఖచ్చితంగా మన్ననలు పొందుతావు.
ఏం చేయను బంధు, ఇటువంటి విచిత్రమైన సమస్యలు కేవలం విజయనగరంలో మాత్రమే ఉంటాయనుకున్నా. కానీ ఇలాంటి వాటికి ఆగ్రాలో ఏం తక్కువ లేదు.
ఈ పండితుడెవరు?
మోహన్, నా ఇష్టానికి విరుద్ధంగా నువ్వు మానసుని కలిసావా?
మానస, రామారావు కుమారుడిని కలవటానికి నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
అన్నిటికంటే ముందు మీరిరువురు నా ప్రణామాల్ని స్వీకరించండి. ప్రణామాలు, ప్రణామాలు. ఇప్పుడు నన్ను క్షమించండి, మీరు నాకు విషయం చెప్పగలరా? మీ ఇద్దరికీ వీళ్ళిద్దరూ కలవటం వల్ల ఏమిటి అభ్యంతరం?
మీరు రామారావుని అడగండి.
నన్నెందుకు? అదేదో బద్రీనాథ్ని అడగండి. అభ్యంతరం ఇతనికే కదా.
నా ఒక్కగానొక్క కూతుర్ని అందరి సమ్మతంతో వివాహం చేసుకుని మా ఇంట్లోనే వదిలేశారు.
మరి నా ఒక్కగానొక్క కొడుకు వివాహితుడయ్యుండి కూడా బ్రహ్మచారిగా జీవనం గడుపుతున్నాడు.
నీ కొడుకు కష్టం దూరం అయ్యుండొచ్చు, కానీ నేను చెప్పేది విను. పుట్టిన తర్వాత నా మనవణ్ణి ముందు మా ఇంటికే రానివ్వాలి.
లేదు, నా కోడలికి పిల్లలు పుడితే ముందు వాళ్ళు నా ఇంటికే రావాలి. ఆ తర్వాత పిల్లలతో కలిసి ఆడుకో, నవ్వుకో, ఎంతకాలం కావాలంటే అంతకాలం చూసుకో, నాకేమీ అభ్యంతరం లేదు. ఇలా అని నేను ముందు కూడా మాటిచ్చాను.
లేదు, ముందు మా ఇంటికి.
లేదు, ముందు మా ఇంటికి వస్తారు.
మా ఇంటికి.
లేదు, మా ఇంటికి.
నేను కూడా చెప్పేశాను, ముందు మా ఇంటికి.
శాంతించండి, శాంతించండి, శాంతించండి. రామారావు గారు, బద్రీనాథ్ గారు, మీ పిల్లలతో పోల్చుకుంటే మీ ఇద్దరికీ జీవితం గురించి చాలా ఎక్కువ అనుభవమే ఉంది. దాన్ని బట్టి మీ అనుభవంతో మీరు వీళ్ళిద్దరి కష్టాన్ని దూరం చేసేసి ఉండాలి. కానీ వాటిని దూరం చేయడానికి బదులుగా మీరు వీరి కష్టాలను ఇంకా పెంచేస్తున్నారు. అసలైనా జాగ్రత్తగా గమనిస్తే ఏ విషయం గురించి అయితే మీరిద్దరూ మొండిపట్టు పడుతున్నారో అటువంటి విషయం అసలు లేనేలేదు.
భళ భలే పాఠాలు చెప్తున్నారు పండితులు గారు. మా గౌరవం గురించి అటువంటి విషయమే ఏమీ లేదంటారా?
అయినా పండితులు గారు, మీరు నా మాటని మొండిపట్టు అనకండి. ఇది నా మనసులోని ప్రేమ, నా కుమారుడికి పుట్టబోయే సంతానం పట్ల ఉన్న ప్రేమ.
అవునవును, మీరు నాకు చెప్పింది నాకు చక్కగా అర్థమైంది. సరే, దయచేసి నాకు మరొక్క విషయం అర్థమయ్యేలా చెప్పండి. అది చాలా సులువైనదే. మీరిద్దరూ అది చేస్తే ఈ సమస్యకి చిటికలో పరిష్కారం దక్కుతుంది.
ఆ తప్పకుండా.
అలాగే అడగండి.
అలాగే. రామారావు గారు, మీరు మీ కుమారుడి భార్యని ఏమనుకుంటున్నారు?
నా కుమారుడి భార్యని నా కుమార్తెగా అనుకుంటాను.
మీ కుమార్తె పిల్లలకి మరి మీరేమవుతారు?
తాతయ్య,
చాలా మంచిది. బద్రీనాథ్ గారు, మీరు మీ అల్లుడిని ఏమనుకుంటున్నారు?
మోహన్ని అల్లుడుగా కాదు, కుమారుడనే అనుకుంటాను.
మరి మీ కుమారుడి సంతానానికి మీరేమవుతారు?
తాతయ్య.
ఆ కాబట్టి ఈ విధంగా మీరు మానస మోహన్లకి తండ్రి అయ్యారు, మామగారు కూడా అయ్యారు.
ఆ
దీని ప్రకారం చూస్తే మీరు వీరి సంతానానికి తల్లి వైపు నుండి తాతయ్యారు, తండ్రి వైపు నుండి తాతయ్యారు. ఇక పెద్ద తేడా ఏముందని? మీ పిల్లల యొక్క పిల్లలు ఏ ఇంటికి ముందు వెళ్తే ఏమిటి తేడా? ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు తమ ముద్దుల తాతగారిగా మిమ్మల్ని కలుస్తారు, మీ ఇంటికి వచ్చినప్పుడు అంతే, ముద్దుల తాతగారిగా మిమ్మల్ని కలుస్తారు.
మేమిలా ఎప్పుడు ఆలోచించనే లేదు.
అసలైనా ఈ ఇల్లు కేవలం ఇటుకలు రాళ్లతో కట్టినది మాత్రమే. కానీ ఇల్లు ఇటుకలు రాళ్లతో నిండినది కాదుగా, బంధాలతో నిండినది. ఈ విషయం నాకంటే ఎక్కువగా మీకే తెలుసు. సరే కానివ్వండి, ఆలింగనం చేసుకోండి. పైగా మీ పిల్లలిద్దరినీ కూడా ఒకే చోటు ఉండనివ్వండి. అప్పుడే వాళ్ళు ఈ ప్రపంచంలోకి రాగలుగుతారు. ఎవరి కోసమైతే మీరిద్దరూ గొడవ పడుతున్నారో, ఎవరు రావాలని ఎదురు చూస్తూ పరితపించిపోతున్నారో. కానివ్వండి, ఆలింగనం చేసుకోండి.
రండి.
మోహన్, మోహన్, మానస, మీరిద్దరూ కూడా జాగ్రత్తగా వినండి. మీకు పిల్లలు పుట్టిన తర్వాత పదిహేను రోజులు మార్గానికి ఇటువైపున్న ఈ తాతగారి దగ్గర ఉండాలి, మరో పదిహేను రోజులు మార్గానికి అటువైపున్న ఆ తాతగారి దగ్గర ఉండాలి. ఈ విధంగా వారికి ఇద్దరి ప్రేమ ఆశీర్వాదం ఎప్పుడూ దక్కుతూనే ఉంటాయి.
భళా పండితులు గారు, మీరు చాలా సులువుగా మా రెండేళ్ల నాటి సమస్యకు పరిష్కారాన్ని చూపారు.
అసలు ఇంతకీ ఎవరు మీరు? ఇంతకుముందు ఎప్పుడూ మిమ్మల్ని ఆగ్రాలో చూడలేదు.
బద్రీనాథ్ గారు నన్ను రామకృష్ణ పండితుడు అంటారు. ఏమైంది?
రామకృష్ణ పండితులు గారు విజయనగర వాస్తవ్యులు.
అవునండి.
మేం మీకు ప్రణామాలు చేయడం కూడా మర్చిపోయాము.
మేము చాలా విన్నాం మీ యొక్క విలక్షణమైన బుద్ధి అలాగే సమర్థత గురించి.
అరే భళా రామా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీ కీర్తి ప్రతిష్టలు నీతో పాటు చేరుకుంటున్నాయి. ఈ రోజైతే నాకు కూడా అనిపిస్తుంది నీకు ప్రణామాలు చేయాలని. ప్రణామాలు రామా.
బంధు, ఏమిటిది కొత్తగా? ప్రణామాలు. అంతా అమ్మవారి ఆశీర్వాదం.
రామకృష్ణ పండితుడు ఇక్కడ ఆగ్రాలోనా?